మీరు పిల్లలు కొంచెం డిస్టెన్స్ ఉండండి, అంత నాగరాజు ఈ సైడ్ ఈ సైడ్ వాళ్ళు కూడా తీసుకుంటాం కాబట్టి హ్యాండ్ డిస్టెన్స్ పెట్టుకోండి.
కొంచెం ఎండ ఉంది. ప్రోగ్రామ్ ఇది రాజన్న ఒక ఫైవ్ మినిట్స్లో ఫినిష్ చేద్దాం. అందరూ జాగ్రత్తగా ఉండండి. అన్నెసెసరీగా రోడ్ క్రాస్ చేయకండి. పిల్లలందరూ కూడా అందరూ మీ మీ గ్రూప్తో ఉండండి. అన్నెసెసరీగా అనవసరంగా రోడ్స్ క్రాస్ చేసి ఆ, ఇబ్బంది పడొద్దు. పిల్లలందరూ కూడా లైన్లో ఉండండి. అందరికీ నమస్కారం. రాజన్న సిరిసిల్ల పోలీస్ డిస్ట్రిక్ట్ పోలీస్ తరపున రోడ్ సేఫ్టీ అవేర్నెస్కి ఫ్యూచర్ జనరేషన్స్ అందరికీ కూడా ఉపయోగపడేలాగా రోడ్ కమ్యూటర్స్ ఎవరైతే రోడ్ని యూజ్ చేస్తున్న మోటరిస్ట్ కానివ్వండి, కమ్యూటర్స్ అందరికీ కూడా ఒక అవేర్నెస్ క్రియేట్ చేద్దామనే ప్రోగ్రాంలో భాగంగా ఆ, ఈ వీక్ మొత్తం కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు ఆ, మాకు సహకరిస్తున్న స్కూల్ అడ్మినిస్ట్రేషన్స్కి, స్కూల్ అడ్మినిస్ట్రేషన్, స్కూల్.
సో ఇప్పుడు రోడ్ సేఫ్టీ అంటే చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మన ఒక ప్రోగ్రామ్ నడుస్తు వినిపిస్తలేదా? కొంచెం కూడా వినిపిస్తలేదా? ఇప్పుడు ఓకేయా? ఓకే. సో రోడ్ సేఫ్టీ అంటే చాలా ఇంపార్టెంట్. మనం ఇప్పుడు ఒక ప్రోగ్రామ్ నడుస్తుంది మన జిల్లాలో, అదే రోడ్ సేఫ్టీ ఎడ్యుకేషన్. దానిలో ఏంటి అంటే మన స్కూల్ వెళ్ళి మన పిల్లలకి రోడ్ సేఫ్టీ ఏంటి, రోడ్ రూల్స్ ఏంటి, రోడ్ రూల్స్ వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పాలి. ఇప్పుడు కొంతమంది పిల్లలు మనకి తర్వాత అది అమ్మ నాన్నకి చెప్పిన తర్వాత ఫొటోస్ పంపిస్తున్నారు, సెల్ఫీ పంపిస్తున్నారు, సార్ నా నాన్న హెల్మెట్ వేసుకున్నారు. సో అదే మీరందరూ కూడా మీ నాన్నకి చెప్పాలి. ఏం చెప్పాలి? హెల్మెట్. బయట ఇంటి నుండి గ్రాసరీ షాప్కి పోయారు, వెజిటబుల్ కొనడానికి పోయారు, ఏం వేసుకోవాలి? తప్పకుండా ఒక టెస్ట్ కూడా కండక్ట్ చేస్తారు. ఆ టెస్ట్ కండక్ట్ చేసిన తర్వాత గెలిచిన వాళ్ళకి ఆక్స్ఫర్డ్ డిక్షనరీ కూడా ఇస్తాము మనం. సో ప్లీజ్ మీ అందరు రూల్స్ నేర్చుకొని రూల్స్ నేర్చుకొని మీ అమ్మ నాన్నకి మేబీ తెలియదు రూల్స్, వాళ్ళకి కూడా మీరు రూల్స్ చెప్పాలి. సో ఇప్పటి నుండి మీరు అందరు ట్రాఫిక్ రూల్స్ నేర్చుకొని ఫాలో చేస్తారు. తర్వాత మీ అన్నదమ్ముడికి, తర్వాత మీ నాన్నకి, మీ అంకల్కి, మీ బాబాయ్కి అందరికీ ఆ రూల్స్ చెప్తారు. చెప్తారా? పక్కా? Okay, thank you. So మనం ఇప్పుడు అందరూ ఒక ఓత్ తీసుకుంటాము. ఓత్ అంటే ఏంటి?
సైలెంట్గా ఉండండి, ఒక ఫైవ్ మినిట్స్ అయిపోతుంది. ఆ బండి కార్లలో ఉన్న అందరూ దిగమని చెప్పండి మనోళ్ళని. నేనేం చెప్తున్నా అది మీరు రిపీట్ చేయాలి. Okay, start. రహదారి నాగరికతకు చిహ్నం, ప్రయాణం ప్రగతికి చిహ్నం. సాంకేతిక యుగ వారసులమైన మనము ప్రయాణము తప్పనిసరి అవసరం. ట్రాఫిక్ నియమాలు పాటిస్తూ, ట్రాఫిక్ పోలీసులను గౌరవిస్తూ, వివేచనతో వాహనాలు వినియోగించడం మన కర్తవ్యం. కాబట్టి జీబ్రా క్రాసింగ్ల వద్ద మాత్రమే రోడ్డు దాటాలి. బస్సు ఆగినప్పుడు మాత్రమే ఎక్కడం దిగడం చేస్తానని తెలుపుతున్నాను. ప్రాణం ఎంతో విలువైనది. హెల్మెట్, సీట్ బెల్ట్ లేకుండా అవగాహన రాహిత్యంతో వాహనాలు నడపడం ప్రమాదం అని, దిద్దుకోలేని తప్పు అని గ్రహిస్తున్నాను. తగిన నాశనం చేస్తుందని ప్రచారం చేస్తున్నా చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.
Okay, hands.